హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా మనం తాటి రొట్టె, అమ్మమ్మల కాలం నాటి తాటి రొట్టె అండి, ఈజీగా గారెలు ఎలా వేసుకోవాలో అలాగే తాటి రొట్టె కూడా చూపించబోతున్నానండి. ఈ వీడియో చాలా బాగుంది. గారెలు కొంతమందికి వేసినప్పుడు రాదు కదా, ఇలా ట్రై చేశారనుకోండి చాలా బాగా వస్తుంది. చూసారా, తాటి రొట్టె కూడా చాలా చాలా బాగా వచ్చిందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఇలా తాటికాయ తీసుకోవాలండి. ఇలా తాటికాయ తీసుకున్న తర్వాత దీన్ని ఇలా మాగ్గొట్టాలి. కింద వేసి నేల మీద వేసి ఇలా కొడితే కొంచెం గుల్లగా అవుతుందండి కాయ. అప్పుడు ఇలా తొక్కని సెపరేట్ చేస్తూ ఉంటే మనకి ఈజీగా వస్తుంది అనమాట. కొట్టిన తర్వాత ఇలా సెపరేట్ ఇలా విడిగా చెయ్యాలి తొక్కని. ఆ తర్వాత డిప్ప తీసేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా పది నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఇవి టెంకలు మూడు ఉంటాయి కదండి, దాన్ని ఎడతీసేసి ఇలా తొక్కలు తీసుకోవాలన్నమాట. ఈ తొక్కల్లో కూడా పీస్ ఉంటుందండి, దానికి క్రీమ్ ఉంటుంది, అది కూడా వాడుకోవచ్చు. ఇలా తొక్కలు తీసేసి దానికి ఉన్న పీసులు అవన్నీ తీసేసి నీట్గా స్మాష్ చేసుకోవాలన్నమాట. కాయని రెండు చేతులతో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా స్మాష్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఇలా చేయడం వల్ల మనకి క్రీమ్ ఎక్కువ వస్తుందండి. చూసారా, ఇలా బాగా స్మాష్ చేసుకున్న తర్వాత మొత్తం అన్నీ అదే విధంగా చేసుకోవాలన్నమాట. ఇలా మూడు ట్యాంకులు అదే విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా చూసారా, ఈ విధంగా మూడు అదే విధంగా స్మాష్ చేసుకోవాలండి. ఇప్పుడు క్రీమ్ తీసుకోవటం చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా మనం వెజిటేబుల్ తీసుకుంటాం కదా ట్రే, అలాంటి ట్రే అయితే అస్సలు ఒక్క పీస్ కూడా రాదండి. చాలా నీట్గా క్లీన్గా వస్తుంది క్రీము. ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి తాటి పీసుని తీసే వాళ్ళకి. మీకు చూపిస్తాను కదా, ఒక్క పీస్ కూడా రాలేదు. మామూలుగా గోటుగా ఉన్న దాంతో తీస్తే పీసులు ఎక్కువ వస్తాయండి. ఇలా చూసారా, ఈ విధంగా ఇలాంటి జల్లెడలా ట్రే ఉంటుంది కదా, అలాంటి దాంట్లో తీసుకున్నారనుకోండి అస్సలు ఒక్క పీసు కూడా రాదండి. చాలా నీట్గా వస్తుంది క్రీము. ఇలా మూడు ట్యాంకులు తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత లాస్ట్లో ఈ విధంగా కొట్టడం వల్ల తనకున్నది ఊడిపోతుందండి. చూసారా, క్రీము చాలా నీట్గా వచ్చింది, ఒక్క పీస్ కూడా రాలేదు.
మీరు ఎప్పుడైనా క్రీమ్ తీసినప్పుడు ఇలా ట్రై చేయండి, పీసులు అస్సలు రావు. ఇప్పుడు ఇలా తీసుకున్నాం కదా, ఈ క్రీము కప్పున్నర అయ్యిందండి. దీనికి ఇడ్లీ నూక రెండు కప్పులు వేసుకున్నాను. ఒక కప్పు ఫుల్, ఒక కప్పు కొంచెం ఎల్తిగా వేసానండి. ఒక అరకప్పు ఉప్మా నూక వేసి కప్పు ఫుల్గా తీసుకుని ఒక కప్పు కొంచెం ఎల్త్ తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో ఒక అరకప్పు వరకు ఉప్మా నూక వేసుకోవాలండి. బొంబాయి రవ్వ అంటారు కదా అది. ఇలా ఇది వేసుకోవడం వల్ల మనకి గారెలు అస్సలు ఎరగవండి, సాఫ్ట్గా బాగా వస్తాయి. అలాగే ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. నేను బెల్లం పొడి వేస్తున్నాను, ఏముంటే అది వేసుకోండి. పంచదార కన్నా వాడుకోవచ్చండి. అలాగే అందులోనే హాఫ్ స్పూను యాలకుల పొడి వేసుకోండి. అలాగే రెండు స్పూన్ల వరకు కొబ్బరి పొడి అండి. పచ్చి కొబ్బరి పొడి వాడుతున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేదనుకోండి, ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని బాగా కలిపేసుకోండి. చాలా బాగా వస్తాయండి గారెలు. బాగా కలుపుకున్న తర్వాత చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇలా ఉప్పు వేయడం వల్ల టేస్ట్ బాగా ఉంటుంది. మీ దగ్గర కొబ్బరి పొడి లేకపోయినా కూడా గారెలు బాగా వస్తాయండి. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఒక కప్పుకి క్రీమ్కి రెండు కప్పులు నూక వేస్తే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకుని ఇలా చిన్న చిన్నగా గారెల కింద వేసుకుంటే చూసారా, ఇలా అస్సలు విడిపోవండి, చాలా బాగా వస్తాయి. నేను నేను కొబ్బరి పొడి తక్కువ వేసాను కదండి, ఇష్టం ఉంటే కప్పు అయినా కొబ్బరి పొడి వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. చూసారా, ఇలా లోటు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా గారెలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత నెక్స్ట్ వైపు టర్న్ చేసుకుంటూ, ఎక్కువ పెద్ద మంట పెట్టకూడదండి, పైన కాలిపోయి లోన అస్సలు ఉడకవు. అందుకనేసి లోటు మీడియంలో మంట పెట్టి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాలిన తర్వాత ఇవి పక్కకు తీసి పెట్టుకోవాలి. మరొకసారి అదే విధంగా కూడా వేసేసుకోవాలి. గారెలు అయితే చాలా బాగా వచ్చాయండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను మిగిలిన పిండి కూడా ఇలా రొట్టు వేసానండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి అదే పిండి ఇలా ప్యాన్లో వేసుకుని చిన్న మంట మీద కుక్ చేశానండి.
మూత పెట్టి చిన్న మంట మీదే ఉడకనివ్వాలి. టైం అయితే ఎక్కువ పడుతుందండి. మీ దగ్గర అరిటాకు ఉంటే అరిటాకు కూడా పైన వేసి దీన్ని కుక్ చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా సరే ఇలా వేసినప్పుడు గారెలు కానీ ఇడ్లీ కానీ తాటి రొట్టె కానీ వేడి మీద వే వేడి మీద తినకూడదండి, సిరిచేదుగా ఉంటాయి. చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటాయి టేస్ట్. చూసారా, ఈలోగా మనం గారెలు వేసాం కదా, అవి ఒకవైపు కాలిన తర్వాత నెక్స్ట్ వైపుకు టర్న్ చేసుకుంటూ ఇలా కాలిన తర్వాత ఇవి కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. మీకు ఎవరికైనా ఎప్పుడైనా గారెలు వేసినప్పుడు రాలేదు అనిపిస్తే ఇలా ట్రై చేయండి, బాగా వస్తుంది. చూసారా, రొట్టె కూడా రెడీ అయిపోయింది. రొట్టె అయితే చాలా చాలా బాగుందండి, గారెలు కూడా బాగున్నాయి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thanks for watching.